ఇవాళ కొత్త చెరువు మండలంలో ఉన్నాము. ఇవాళ పెన్షన్ కార్యక్రమం జరుగుతుంది. రేపు న్యూ ఇయర్ అయినా కూడా ఇవాళే ముప్పై ఒకటి తారీఖు అందరికీ ఇచ్చి న్యూ ఇయర్ అందరికీ మంచిగా జరగాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ ప్రభుత్వం మంచి ప్రభుత్వంగా ముందుకొచ్చి నాలుగు వేల నాలుగు వందల కోట్లు పైచిలుకు అమౌంట్ని దాదాపు అరవై ఐదు లక్షల కుటుంబాలకి ఇవాళ పెన్షన్ రూపంలో అంద అందజేస్తున్నారు. చాలా ఆనందం. అందులో నాకు భాగంగా భాగం అయ్యే అవకాశం ఇచ్చారు. ఇవాళ ఈ మండలంలోనే దాదాపు రెండు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలు పెన్షన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. మంచి ప్రభుత్వం అనే దానికి ఇదే లైవ్ ఎగ్జాంపుల్. గత ప్రభుత్వం మనం చూసాము, రెండు వందల యాభై చొప్పున ఐదు సంవత్సరాలు పెంచుతూ వచ్చారు. అది వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్ళు పట్టింది. ఈ ప్రభుత్వం రాగానే అరియర్స్తో సహా మూడు నెలల అరియర్స్తో సహా మొదటి నెల ఇచ్చేశారు. ఇవాళ ఏడో నెల మనము పెన్షన్ పంపిణీ చేస్తున్నాము. చాలా ఆనందం. దీంతో పాటు కొత్త సీసీ రోడ్లు, మనకి అన్న క్యాంటీన్లు, ఇంకా చెప్పుకుంటూ పోతే రోజుకి ఒక కొత్త పథకంతో ముందుకు వస్తున్నారు. ఎన్నో పిల్లలకి కొత్త ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చేస్తున్నారు. మెగా డిఎస్సి అనౌన్స్ చేయడం జరిగింది. ఇలాంటి చాలా చాలా మంచి పథకాలతో ముందుకు వస్తున్న ప్రభుత్వాన్ని ఆదరించండి. రెండు వేల ఇరవై నాలుగు చాలా మంచి డెసిషన్ తీసుకున్నారు ప్రజలందరూ. ఒక కొత్త సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.